So hi hello, this is Funny Money, welcome to Manam TV.
So Congress government రాగానే 6 గ్యారంటీ హామీలు అని చెప్పడం జరిగింది. అందులో ఒక హామీ ఏంటంటే మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది, ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ కూడా అయిపోయింది. కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అప్పుడు రికార్డు సృష్టించింది అబ్బాయి.
ఏంటి ఆ రికార్డు?
కార్తీక సోమవారం రోజు టీఎస్ఆర్టీసీలో 51 లక్షల మంది ప్రయాణించారంట.
51 లక్షల మంది. ఈ విషయం నాకు తెలుసు. అందులో 31 లక్షల మంది మహిళలు ఉన్నారు తమ్ముడు.
31 లక్షల మంది మహిళలు.
సో 20 లక్షల మంది ఓన్లీ పురుషులు ట్రావెల్ చేయడం జరిగింది.
మరి హ్యాపీయే కదరా, ఇంకా రికార్డు.
ఇప్పుడు హ్యాపీ ఒక విషయం చెప్తా నేను.
చెప్పు.
సో అంటే నార్మల్గా 51 లక్షల మంది జర్నీ చేశారు కాబట్టి సో ఆ రోజు గవర్నమెంట్కి ఆదాయం ఎంత రావాలో తెలుసా?
ఎంత రావాలి?
19 కోట్లు రావాలి.
19 కోట్లు.
సో మనకు వచ్చింది ఏంటంటే 11 కోట్లు రావడం జరిగింది. అంటే 8 కోట్లు లాస్ అనమాట.
8 కోట్లు లాస్.
అంటే యావరేజ్గా చూసుకుంటే ఆ రోజు ఎక్కువ మంది జనం వచ్చారు కాబట్టి 8 కోట్లు లాస్ అనుకోవచ్చు. అంటే యావరేజ్గా చూసుకుంటే 5 కోట్లు రోజుకి లాస్ అవుతుంది మనకి. ఎందుకంటే మహిళలకి ఫ్రీ అని చెప్పడం వల్ల అలాగే అలా టికెట్లు తీసుకోరు. సో దానివల్ల ఇప్పుడు ఏంటంటే రోజుకి 5 కోట్లు అంటే వారానికి ఎంత?
ఓకే,
35 కోట్లు, నెలకెంత? 150 కోట్లు, సంవత్సరానికి 1800 కోట్లు. ఈ లెక్కన కాంగ్రెస్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 5 సంవత్సరాలకి కలిసి 9,000 కోట్లు నష్టం. నువ్వు ఇస్తావా 9,000 కోట్లని?
నేను ఎందుకు ఇస్తాను రా బాబు, మా గవర్నమెంట్ ఉంది కదా, చూసుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం అంతా.
మరే.
సో మహిళలు మాత్రం ఈ పథకంతో చాలా హ్యాపీగా ఉన్నారు. కావాలంటే ఒకసారి ఆ వీడియోలు చూడు.
ఎలా అనిపిస్తుంది?
సరే మేడం, మంచిగా ఉంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకు ఛార్జ్ లేదు అని అనగానే ఎంతో ఆనందంగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది.
మీకు ఎలా అనిపించిందండి? మీ పేరు?
నా పేరు మంగ. బాగానే ఉంది, పేదోళ్ళకి ఇది మంచిగానే ఇచ్చారు, అందుకే ఆయనకే వేసాం మేము కూడా ఓటు. ఇంకా మంచిగా ఉంటే చాలు, లేని వాళ్ళకి రోడ్ల మీద పేదోళ్ళు తిరగకుంటుంటే చాలు అని.
అవునండి, ఏ బస్సు వచ్చినా మేము ఈజీగా వెళ్ళొచ్చు. పాస్ అని పెట్టుకోకుండా ప్రతి మంత్ పాస్ తీసుకోవాలంటే కూడా మాకు కష్టంగా ఉంటుంది. ఇప్పుడు హ్యాపీగా ఉందండి ఇలా ఫ్రీగా వెళ్ళడానికి.
సో ఎలా ఉండబోతుంది అనుకున్నారు పరిపాలన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
మార్పు మేము కూడా కోరుకుంటాం కదండి, మేము కూడా చేంజ్ అవ్వడం చూడాలనుకుంటున్నాము. బాగుంటే బాగానే ఉంటుంది. అన్ని ఆయన చెప్పిన ప్రామిసెస్ అన్ని ఆయన పెట్టుకుంటానంటే it will be good.
నుంచి బస్సు ఫ్రీ ఎలా ఉంది అసలు?
Full happy.
So మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది మ్యామ్.
మీరేం చేస్తుంటారు?
మేము కూడా డ్యూటీ జాబ్ చేసి వస్తున్నాం.
ఓకే, సో ఎవ్రీడే ప్రయాణించాలా మీరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మాదాపూర్ నుంచి శ్రీరామ్ నగర్కి
మాదాపూర్ నుంచి వెళ్తున్నారు. సో ముందు బస్ పాస్ తీసుకునే వాళ్ళ? ఎన్ని నెలలకు ఒకసారి తీసుకునే వాళ్ళు?
మంత్లీ తీసుకుంటాం.
సో నెల నెల తీసుకునేవాళ్ళు. సో అక్కడ నిల్చొని, క్యూలో నిల్చొని, సో కష్టాలు ఎలా ఉండేవి అసలు అప్పుడు?
అంటే పాస్ తీసుకున్నా మళ్ళా బస్సులో నిలబడుకునే వారం. కాళ్ళు బాగా నొప్పి వచ్చేటివి. ఎంత పాస్ తీసుకున్నా కూర్చునే సీటు కూడా లేకుంటున్నాయి. బాగుంది ఇప్పుడైతే, ఫుల్ హ్యాపీ.
సో ఎప్పుడు అంటే బస్సులో ప్రయాణం ఎవ్రీడే చేస్తుంటారా?
ఎవ్రీడే చేస్తాం.
ఎవ్రీడే చేస్తుంటారు, సోమవారం నుంచి శనివారం వరకు.
అవును సార్.
సో ఎలా ఉండేది ఇది వరకు? ఇప్పుడు టికెట్ లేదు కాబట్టి ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే బస్ పాస్ తీసుకునే వాళ్ళ మీరు?
అవును, పాస్ తీసుకునే వాళ్ళం. బాగుందండి ఇప్పుడైతే. ఈ రోజైతే చాలా బాగుంది. మా లేడీస్ కోసం ఇలా చేసినందుకు మేము అతనికి ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాము. ధన్యవాదాలండి వాళ్ళకి.
చాలా
మొదటి 6 గ్యారంటీల్లో ఫస్ట్ ఇది అమలు చేశారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. మా లేడీస్ అర్థం చేసుకున్నారు వాళ్ళు, చేసుకొని మాకు ఇలాంటి పెన్షన్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి వాళ్ళకి.
ఎరా చూసా వీడియో ఎంత హ్యాపీగా ఉన్నారు చూసావా?
చూసాను.
కానీ నాకైతే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా వస్తుంది.
ఏంటి ఆ పాయింట్ చెప్పు.
మహిళలకే కాకుండా పురుషులకు కూడా ఫ్రీగా పెడతాయి, చాలా హ్యాపీగా ఉంటాను అబ్బాయి.
అలా ఫ్రీగా పెడితే ఇంకా అడుక్కుని తినాలి. ఇంకా ఏంటి అందరికి ఫ్రీ పెడితే ఇంకా గవర్నమెంట్ ఇంకా మనకు అందరి మీద డబ్బులు ఇంకా భారం
మరి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు కదా, లేడీస్ ఒకరే వెళ్ళిపోతున్నారు హ్యాపీగా, మరి కుర్రోళ్ళు కూడా వెళ్ళాలి కదా.
అస్సలు ఈ స్కీమ్ అయితే నాకైతే నచ్చలేదు. నువ్వు చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి మహిళలు అంటున్నావు, ఆటో డ్రైవర్లు చాలా బాధపడుతున్నారు. ఒకసారి నువ్వు కూడా చూస్తా వీడియో చూడు.
తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉచిత ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చిందో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆటోలకు ఎఫెక్ట్ పడ్డది బాగా. ఎందుకంటే జీవనం మాకు ఇదే ఆటోలే. మా ఇల్లు కిరాయిలు కానీ, మా భార్య పిల్లలు సాక్కోవడం కానీ, పొద్దున్న లేచి మేము సాయంత్రం పొద్దుగాల 5 గంటలకు వస్తే సాయంకాలం 9-10 గంటల వరకు ఆటో నడుపుకొని బతికేవాళ్ళము. మాకు ఇప్పుడు ఫ్రీ బస్సులు అయినందుకు ఎవ్వరు పబ్లిక్ ఎక్కుతలేరు. పొద్దుగాల నుండి ఖాళీగానే ఉంటున్నాం ఉంటున్నాం వెళ్ళిపోతున్నాము. అసలు మేము ఇంటిని ఎట్లా గడుపుకోవాలో మాది మాకే అర్థం కాకుండా అవుతుంది.
పొద్దుగాల 6 గంటలకు వచ్చినాం. ఇప్పటి వరకు మాకు 200-300 జేబులో లేవు మేడం. ఇంటికి పోతే మాకు ఇంట్లో కొట్లాట. ఇప్పుడు ఇల్లు ఇంటికి పోతే లొల్లి. ఇప్పుడు ఆటో రెంట్ కట్టాలి, గ్యాస్ వేయాలి, ఏం చేయాలి మేడం? రేవంత్ రెడ్డి అంత మంచిగా చేసిండు, కానీ మాకు ఏమి సౌకర్యం మాకు ఏం లేదు.
రోజుకు మీకు ఎంత వచ్చేది ఆదాయం ఇది వరకు, ఇప్పుడు ఎంత వస్తుంది? 3 రోజుల నుంచి చూస్తున్నారు కదా ఈ ధోరణి.
3 రోజుల నుంచి మేడం మనకు 400 కూడా 300 కూడా అవుతలేదు. ఖాళీ కూర్చోాలి, పోవాలి ఇంటికి. బండి కిరాయా 300, 350. మళ్ళా ఖర్చు ఇంట్లో 200 300 ఇవ్వాలి. మళ్ళీ ఇంటి రెంట్ కట్టాలి. మళ్ళీ ఏం చేయాలి మేడం? అలా ఆలోచించలేదు. మీరు ఏమైనా మా సీఎం సార్కి చెప్తే, మీరే రిక్వెస్ట్ చేస్తే, మా సీఎం సార్ మాకు ఏమైనా చేస్తే అప్పుడు ఏమైనా అవుతాయి.
5 లక్షల ఆటోలు డ్రైవర్లు వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఏం కావాలి, వాళ్ళు ఎక్కడ పోవాలి? ఉదయం నుండి సాయంత్రం వరకు 300-400 రూపాయలు గిరాకీ అయితే లేదు. కిరాయి ఆటోలు ఉంటాయి, వాళ్ళ పిల్లల ఫీజులు ఉంటాయి, వాళ్ళు ఎట్ట బతకాలి?
ఓన్ ఆటోనే ఈఎంఐ కూడా కడతాను అనే ఆలోచన అయితే నాకు లేకుండా పోయింది.
సో ఇది వరకు ఎంత సంపాదించే వాళ్ళు ఈ 3 రోజుల నుంచి ఎంత సంపాదన పడిపోయింది?
రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించే వాళ్ళం ఆటో మీద. ఇప్పుడు 500 600 కూడా రావట్లేదు.
సో మరి ఎలా సాగించాలి జీవనం? సో ప్రభుత్వానికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
రేవంత్ రెడ్డి సారు ఏదన్నా అందరికీ 6 గ్యారెంటీలు అన్నట్టు అందరికీ చేసినట్టు మాకు కూడా ఆటో వాళ్ళకు కూడా ఏదన్నా చేసి ఇట్లా పింఛన్ టైపు లేకపోతే సంవత్సరానికి 10,000 12,000 లేకపోతే నెలకింత అన్నట్టు ఇస్తే జర మా ఆటో వాళ్ళకు రూమ్ రెంట్లు కట్టుకోవడానికైనా ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఆటో వాళ్ళు అందరూ రెంట్ హౌసే, ఓన్ హౌస్ వాళ్ళు చాలా తక్కువ మంది.
వాడు చూసేవరే వాళ్ళకి ఎంత కష్టాలు ఉన్నాయో వాళ్ళ ప్రాబ్లమ్స్.
నిజమేరా, చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది.
అంటే చాలా మందికి సొంత ఆటోలు ఉంటాయి, కొంతమంది ఏమో ఫైనాన్స్ మీద ఆటోలు తెచ్చుకుంటూ ఉంటారు.
అవును, కొంతమంది రెంట్కి కూడా తెచ్చుకుంటారు రాష్ట్రం తెలుసా.
సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళ నెలకి ఎంత డబ్బులు కట్టాలని వాళ్ళకు ఉంటుందా?
అవును,
సో ఇప్పుడు ఏంటంటే అందరూ కలిసి మన ఫ్రీ బస్ ఎక్కేస్తున్నారు. సో అంటే ఆటో మ్యాక్సిమం ఎవరు ఎక్కుతారండి? మహిళలు కదా ఎక్కువ ఎక్కుతారు. ఎందుకంటే బాయ్స్ అందరికీ బండ్లు ఉంటాయి, స్కూటీలు ఉంటాయి, బైకులు ఉంటాయి, అట్లే గిర్ర గిర్ర తిరిగేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం ఆటోలు ఎక్కేది ఎవరు చెప్పు?
లేడీస్ ఎక్కుతారు.
మరి లేడీస్ ఇప్పుడు ఎవరైనా ఎక్కుతున్నారా?
ఇప్పుడు ఎక్కట్లేదు, ఫ్రీ బస్ ఉంది కదా,
మరి దీనివల్ల ఏంటి ఆటోలకు నష్టమా కదా?
ఆటోలకి నష్టమే ఉంది. దీన్ని బట్టి నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పరా?
అంటే నేనేమనుకుంటున్నానంటే ఆటో డ్రైవర్స్ అందరూ వెళ్ళి మన సీఎం గారి దగ్గరికి వెళ్ళి సో ఏదన్నా ఒక సొల్యూషన్ చూపిస్తే బాగుంటుందేమో నేను అనుకుంటున్నాను.
అంటే ఎటువంటి సొల్యూషన్ అనుకుంటున్నావు?
అంటే ఎటువంటి సొల్యూషన్ అంటే ఇప్పుడు పెట్రోల్ రేట్లు తగ్గించడం కానీ డీజిల్ రేట్లు తగ్గించడం కానీ చేస్తే కొంచెం ఆటో వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతుంది కదా, అప్పుడు ఆటో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు నేను అనుకుంటున్నాను తమ్ముడు.
అంటే నెలకు ఒక 10,000 అలా ఇస్తూ ఉంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది హైదరాబాద్లో ఉన్న మ్యాక్సిమం రెంట్ హౌసెస్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళకి కూడా రెంట్ కట్టుకోవాలంటే సో మరి రోజుకి మామూలుగా ఇంతకుముందు చూసుకుంటే 1200 ఎంతో సంపాదించేవారు, కానీ ఇప్పుడు మొత్తం చూసుకుంటే 600 నుంచి 400 ఎంతో వస్తుందని చెప్తున్నారు.
అవును.
సో మరి ఇదే విధంగా చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి నెలకంటూ ఒక 10,000 ఒక 8,000 ఇస్తూ ఉంటే సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మహిళలు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మొత్తం మీద గవర్నమెంట్ ఈ స్కీమ్ తేవడం వల్ల చాలా మైనస్ జరిగిందని చాలామంది చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే మనకు ఆటోలు అయితే మెయిన్గా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ మరి ఈ ఇంప్లిమెంటేషన్ ఆల్రెడీ వేరే కంట్రీలో కూడా జరగడం జరిగింది, చాలా చోట్ల ఇంప్లిమెంటేషన్ చేశారు.
అంటే వేరే స్టేట్స్లో కూడా ఉన్నాయి. అవును, సో ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నట్టుంది.
అవును
సో అయితే వేరే కంట్రీలో ఏకంగా మొత్తం పబ్లిక్ ట్రాన్స్పోర్టే ఫ్రీ చెప్పాలనుకుంటే, అంటే చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, మహిళలు, ఎవరు పురుషులు అందరైనా సరే.
అవును, ఎక్కడ మన సింగపూర్లో అనుకుంటా.
అవును,
సో మరి అంటే ఇదే విధంగా మరి ఇప్పుడు ఇక్కడ తీసుకురావడం నాకైతే నష్టం కాదు అనిపిస్తుంది, ఒక విధంగా మళ్ళీ నష్టం అనిపిస్తుంది.
ప్రస్తుతాన్ని చూసుకుంటే అదైతే నష్టం కింద కనబడుతుంది. సో మెయిన్ అయితే ఆటో బ్రదర్స్ అందరూ కూడా చాలామంది బాధపడుతున్నారు కాబట్టి సో ఖచ్చితంగా దీనికి సొల్యూషన్ రావాలని చెప్పి మనం అందరం కోరుకోవాలి.
ఓకే, ఫైనల్గా మీరైతే కింద కామెంట్ చేయండి. సో మహిళలకి ఫ్రీ బస్ అనేది సో ప్లస్ మైనస్ అనేది. తమ్ముడు నువ్వేమంటావు?
వాళ్ళు కామెంట్ చేస్తారు కదా, దాన్ని బట్టి చూసి మనం మాట్లాడదాం.